మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ ఇండస్ట్రీలోని మంచి మనస్సు ఉన్న హీరోలలో Saitej ఒకరు. విరూపాక్ష సినిమాతో హిట్ అందుకున్న Saitej ప్రస్తుతం Gaanja Shankar సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా కొన్ని వివాదాలలో చిక్కుకోగా త్వరలో ఆ వివాదాలకు చెక్ పడుతుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. అయితే Saitej తాజాగా చేసిన మంచి పని సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతోంది. రెండు సంవత్సరాల క్రితం Saitej కు బైక్ యాక్సిడెంట్ జరిగింది. ఆ ప్రమాదం వల్ల కొన్ని నెలల పాటు ఇంటికే పరిమితమైన Saitej కోలుకుని ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. సినిమా ఇండస్ట్రీలో వివాదాలకు దూరంగా ఉండే నటులలో Saitej ఒకరు. సోషల్ సర్వీస్ లో కూడా ముందు వరుసలో ఉంటూ Saitej మంచి మనస్సును చాటుకుంటున్నాడు. ఇద్దరు అనాథ చిన్నారుల వైద్య చికిత్స కోసం Saitej సాయం చేసి ప్రశంసలు అందుకున్నారు. అనాథ శరణాలయంలో ఉన్న ఇద్దరు చిన్నారుల చికిత్సకు సహాయం కావాలని Saitej కు కాల్ రాగా Saitej వెంటనే ఆ చిన్నారులకు ఆర్థికంగా సహాయం చేసి వైద్య చికిత్స అందేలా చూశారు. ప్రముఖ సినిమాటోగ్రాఫర్ ఆండ్రూ బాబు ఈ విషయాలను వెల్లడించారు. Saitej మంచి మనస్సును ఎంత మెచ్చుకున్నా తక్కువేనని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. Saitej ప్రస్తుతం పన్నెండు నుంచి పదిహేను కోట్ల రూపాయల రేంజ్ లో పారితోషికం అందుకుంటున్నారు. Saitej కెరీర్ పరంగా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఒక సినిమా పూర్తయిన తర్వాతే మరో సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ప్రశంసలు అందుకుంటున్నారు. Saitej ను అభిమానించే అభిమానుల సంఖ్య పెరుగుతోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.